హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సలేశ్వరం జాతర పోతున్నాం. నా ప్రయాణం ఎలా సాగిందో ఈ వీడియో చూడండి. ఇక్కడ మనకు రోడ్డు పక్కన తినడానికి జామకాయలు తీసుకున్నా నేను. అలాగే ఒక ORS, మనకు ఎండ కొడుతుంది కాబట్టి. అలాగే ఒక వాటర్ బాటిల్ కూడా దగ్గర పెట్టుకోవాలి, ఒక తువాల కూడా పెట్టుకోవాలి. నేను ఒకటి మర్చిపోయింది ఏంటంటే బట్టలు కూడా తెచ్చుకునేది ఉండే, ఎందుకంటే అక్కడ పోయినాక అవి ఎర్రగా అయిపోతాయి. అవి కూడా బట్టలు తెచ్చుకుని ఉంటే మంచిగా ఉంటుండే. అదొకటి మిస్ అయినా నేను. మీరు ఎవరన్నా ప్లానింగ్ చేస్తే అట్లా వేయండి. ఇక చాలా దూరం ప్రయాణం చేసి రోడ్డు గుంట ఎక్కడ ఏం తినకుండా ప్రయాణం చేసిన ఇక్కడ ఆగి ఒక జామకాయ తిని బయలుదేరదామని ఇక్కడ ఆగిన. చూడండి, తిని ముందలకి పోగానే మనకు ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. చూడండి, ఈ గుట్ట ఫస్ట్ స్టార్టింగ్లోనే ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. నాకైతే మస్తు భయమైంది, ఎందుకంటే నేను బండి మీద పోయినా కాబట్టి నాకేం కాలే. కార్లలో వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు మీరు. నేను చైత్ర పౌర్ణమి నాడు చాలా పబ్లిక్ ఉంటారంట ఇక్కడ, అది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు సలేశ్వరం వెళ్ళడానికి టికెట్ తీసుకుంటున్నాం. ఇక్కడ టికెట్ 100 రూపాయలు తీసుకుంటారు. ఇక మన ప్రయాణం ఈడికెళ్ళి మొదలవుతుంది. మొత్తం దుమ్మే ఉంటుంది. చూడండి, దుమ్ము ఎట్టలేస్తుంది. కార్లు పోతుంటే కళ్ళు కనిపించాయి, ఏం కనిపించాయి, మనం ఒక వేషం వేసినట్టు అయిపోతుంది మొత్తం. చూడండి, మన శ్రీశైలం పోతే మనకు నెమలి బొమ్మ, పాము బొమ్మ అవన్నీ శివలింగం దించుతారు కార్ల మీద. కానీ ఇక్కడ మనకు ఎవరేం దించరు, ఆ దేవుడే డైరెక్ట్ దించుతాడు. మొత్తం తయారు చేస్తాడు, దుమ్ము దుమ్ము చేస్తాడు, ఎర్రగా తయారు చేస్తాడు అందరినీ. బండ్లు, మనుషులు అందరు ఎర్రగా అయిపోతారు. చూడండి ట్రాఫిక్ చూడండి ఎట్లుంది, ఫుల్ ట్రాఫిక్. ముందల బస్సుల వల్ల కూడా చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అవి పెద్దగా ఉంటాయి కాబట్టి అవి వెళ్ళడానికి జర ఇబ్బంది ఉండి మొత్తం ఒకటి ఒకటి అన్నీ జామ్ అయిపోతున్నాయి. చూడండి ఎంతగానో జామ్ అయింది ట్రాఫిక్. చూడండి, ఇక్కడ మొత్తం బండ్ల పార్కింగ్ మాత్రమే ఇది. అక్కడ పక్కన మళ్ళా కార్ల పార్కింగ్ ఉంది. నా బండి చూడండి ఎట్లా అయింది మొత్తం. నేను చూడండి దుమ్ము దుమ్ము వేషం వేసినట్టు అయింది మొత్తం. చెప్పినా కదా, ఇక్కడ మనకు శివుడే వేస్తాడు వేషం. ఇదంతా బండ్ల పార్కింగ్, ఇదంతా అవతల పక్క కార్ల పార్కింగ్ ఉంది. చూడండి ఎట్లున్నాయి బండ్లు, ఎంతగానో మంది వచ్చిరంటే అంతగానో మంది వచ్చారు. నేనైతే ఇంతగానో వస్తారనుకోలేదు. ఇంకా ముందర అయితే పబ్లిక్ అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. కొంతమంది బండ్లకు వస్తారు, మన బస్సులలో వస్తారు, ఆటోలలో కూడా చాలా మంది వస్తారు, కొంతమంది నడుచుకుంటూ వస్తారు. పబ్లిక్ అయితే హెవీగా అయిపోయారు ఇక్కడ. ఏర్పాట్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి, పబ్లిక్ మాత్రం ఫుల్ వచ్చారు. ఇక్కడ మనకు కొంత దూరం వచ్చినాక ఫ్రీగా పుచ్చ పండ్లు ఇస్తారు.
మరి ట్రస్టుల ద్వారా ఇవి పుచ్చపండ్లు ఇస్తుర్రు ఇక్కడ. ఇక్కడ చూడండి, రుద్రాక్షలతోటి శివలింగాన్ని తయారు చేసిర్రు ఇక్కడ. ఈ రుద్రాక్షలతోటి శివలింగాన్ని తయారు చేసిన తన రెండు మూడు ఫోటోలు దిగి ఇక కొద్దిగా అంత ముందరకు పోతే మనకు సాహస యాత్ర అనేది మొదలవుతుంది. ముందర ఉంటుంది అసలైనది ముసర్ల పండుగ అన్నట్టు. ఇక్కడ ఈసారి ఏంటంటే నడుచుకుంటూ పోవడం ఇబ్బంది, అంటే ఈసారి పబ్లిక్ని తట్టుకొని నడుచుకుంటూ పోవడం అంటే ఇంకా చాలా ఇబ్బంది. చూడండి.